Hi friends, welcome to my channel. రేపు ఎంతో విశిష్టమైన సంకటహార చతుర్థి రోజున గణపతిని ఏ విధంగా పూజించాలి, అలాగే మన మనసులో ఉన్న కోరిక నెరవేరాలంటే మనం మన మనసులోని కోరికను ముడుపు కట్టి ఒక ఎర్రటి వస్త్రంలో కట్టిన తర్వాత ఆ ముడుపుని మనం గణపతి పాదాల ముందు ఉంచినట్లయితే మన కోరిక తప్పక నెరవేరుతుంది. మరి ఆ మన మనసులోని కోరికను ముడుపు రూపంలో ఎలా కట్టాలి, రేపు పూజ ఏ విధంగా చేయాలి అనేది ఈ వీడియోలో అయితే మనం చూద్దాం. వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. సంకటహార చతుర్థి అంటే పౌర్ణమి తర్వాత నాలుగు రోజుల తర్వాత సంకటహార చతుర్థి అయితే వస్తుంది. ఈ సంకటహార చతుర్థి రోజున ఎంతో విశిష్టత కలిగి ఉంది. ఈ రోజున గనక మనం గణపతిని పూజించినట్లయితే మనకు ఎంతో ఫలితం దక్కుతుంది. మన మనసులో ఉన్న కోరికలు కానివ్వండి, మనకు ఏదైనా ఆర్థిక సమస్యలు ఉన్నా సరే, తీరని కోరికలు ఏవైనా ఉన్నా సరే, మనం గణపతిని ఈ రేపు సంకటహార చతుర్థి రోజున మనం పూజించినట్లయితే మనకు ఎంతో ఫలితం దక్కుతుంది. అయితే రేపు ఎంతో విశిష్టమైన సంకటహార చతుర్థి కాబట్టి మనం ఉదయాన్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని కడప గడపలను పూజించుకోవాలి. అలాగే ఇంటి ముందు పసుపు కుంకుమ చల్లి మామిడి తోరణాలు, బంతి పువ్వులు గడపలకు గుమ్మాలకు కట్టిన తర్వాత మనం పూజ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే మనం ఇంట్లో సంకటహార చతుర్థి పూజ చేసుకోవాలి అనుకునే వాళ్ళు ముందుగా ఇంట్లో పీఠాన్ని తయారు చేసుకోవాల్సి ఉంటుంది. పీఠానికి పసుపు కుంకు పసుపు రాసిన తర్వాత పసుపు పిండితో బొట్లు పెట్టుకున్న తర్వాత ఆ పీఠం పైన మనం ఒక తెల్లటి వస్త్రాన్ని కానివ్వండి, ఎర్రటి వస్త్రాన్ని కానివ్వండి, దాని మీద మొత్తం పల్చ పరిచిన తర్వాత అప్పుడు మనం వినాయకుని విగ్రహాన్ని పెట్టుకోవాల్సి ఉంటుంది. అయితే సంకటహార చతుర్థి పూజ చేస్ విగ్రహం లేని వాళ్ళు వినాయకుని విగ్రహంతో పూజ చేసుకుంటారు. విగ్రహ వినాయకుని పూజ ఎలా చేస్తారో సంకటహార చతుర్థి పూజ కూడా అలానే చేస్తూ ఉంటారు. వినాయకుని విగ్రహాన్ని మనం పీఠం మీద పెట్టిన తర్వాత ఒక గుప్పెడు బియ్యాన్ని అక్కడ పోసిన తర్వాత ఆ బియ్యం మీద మాత్రం మనం వినాయకుని విగ్రహాన్ని పెట్టాల్సి ఉంటుంది. అలాగే మనం మనం ముందుగా పసుపు గణ గణపతిని చేసుకొని పసుపు కుంకుమ చల్లి పూలతో అలంకరించి ధూప దీప నైవేద్యాలు పెట్టుకోవాలి. అలాగే మనం మనసులో ఏదైనా తీరని కోరిక ఉన్నప్పుడు మనం ముట్టు ముడుపు కట్టుకోవాల్సి ఉంటుంది. ఆ ముడుపును మనం వినాయకుని పాదాల దగ్గర ఉంచినట్లయితే మన కోరిక నెరవేరుతుంది. అయితే ముడుపుని ఎలా కట్టుకోవాలి అంటే ఒక తెల్లటి వస్త్రంలో కానివ్వండి, ఎర్రటి వస్త్రమైనా పర్లేదు, ఆ వస్త్రంలో మనం ఒక రెండు గుప్పెళ్ళ బియ్యం లేకపోతే ఐదు గుప్పెళ్ళ బియ్యం ఆ ఎరుపు వస్త్రంలో పోసిన తర్వాత రెండు వక్కలు, రెండు ఖర్జూరాలు ఒక ఐదు తమలపాకులు, అలాగే దక్షిణ ఇరవై ఒక్క రూపాయి కానివ్వండి, మీ స్తోమక స్తోమతకు తగ్గట్టుగా ఎన్ని పైసలు ఉంటే అన్ని పైసలు ఇరవై ఒక్క రూపాయన మనం ఆ ముడుపులో వేసుకొని ఆ ముడుపును మనం కొద్దిగా పసుపు కుంకుమ చల్లిన తర్వాత ఆ ముడుపును మనం ముడుపు కట్టిన తర్వాత మన మనసులో ఉన్న కోరికను చెప్పి ఆ ముడుపు కట్టాలి. ఆ ముడుపు కట్టిన తర్వాత మనం ఆ ముడుపుని వినాయకుని పాదాల ముందు ఉంచుకోవాలి. అప్పుడు మనం పసుపు కుంకుమ పూలు చల్లి పూజ మొక్కుకోవాలి. మన మనసులో ఉన్న కోరిక తీరాలి అని వినాయకుని ముందు వేడుకున్న తర్వాత కొబ్బరికాయ పెట్టి మన దగ్గర ఏదైతే మనం పొద్దున పూజ చేసుకున్నట్లయితే పండ్లు ఫలాలు పెట్టి మనం వినాయకుడిని వేడుకోవచ్చు. అలాగే మనం సంకటహార చతుర్థి రోజున ఖచ్చితంగా ఉపవాసం చేయాల్సి ఉంటుంది. ఉపస ఉపవాసం చేసినట్లయితే మనం మనసులో ఉన్న కోరిక నెరవేరుతుంది. అలాగే కఠిన ఉపవాసం కాకుండా సాత్విక ఉపవాసం చేయాలి. పండ్లు పాలు తాగి కూడా ఉపవాసం చేయొచ్చు. ఆ రోజు మనం ఎలాంటి ఎలాంటి ఆలోచనలు లేకుండా ప్రశాంతంగా ఉండాల్సి వస్తుంది. మనం పూజ చేసిన తర్వాత మనం పొద్దున్నే సంకటహార చతుర్థి రోజున పూజ చేసుకున్న తర్వాత మనం సాయంత్రం సమయంలో మనం ముడుపు కట్టిన బియ్యాన్ని మనం తీసి కుడుములు పరమాన్నం చేసి వినాయకునికి సాయంత్రం నైవేద్యంగా పెట్టాలి. అలా నైవేద్యంగా పెట్టి వేడుకుంటూ ఉండాలి. ఆ రోజు మనం ఖచ్చితంగా ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాల్సి ఉంటుంది. ఆ రోజు మొత్తం మనం ఉపవాసం చేసుకో చేసుకోవాలి. పూజ మనం సాయంత్రం మళ్ళీ నైవేద్యం పెట్టిన తర్వాత మనం ఆహారాన్ని తీసుకోవచ్చు. ఆ రోజు మనం బ్రహ్మచర్యాన్ని పాటించవచ్చు. ఎవరైనా తీరని కోరికలు ఉన్న వాళ్ళు సంకటహార చతుర్థి వ్రతాన్ని పాటించవచ్చు. నాలుగు వారాలు ఇలా సంకటహార చతుర్థి రోజున వినాయకుడిని వేడుకున్నట్లయితే మన మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. ప్రతి నెలలో పౌర్ణమి తర్వాత సంకటహార చతుర్థి వస్తుంది. అలా మీరు ఏదైనా వారం మీకు వీలు కానప్పుడు మళ్ళీ తర్వాత వారాన్ని మీరు పూర పూజ ప్రారంభించుకోవచ్చు. ఇలా నాలుగు వారాలు చేసినట్లయితే మీకున్న కోరికలు నెరవేరుతాయి. అలాగే గణపతికి ఎంతో విశిష్టమైన గరికమాలను మనం సమర్పించినట్లయితే మనకు అంత మంచి జరుగుతుంది. విఘ్నేశ్వరునికి గరికమాల అంటే ఎంతో ఇష్టం కాబట్టి మనం గరికమాలను వినాయకునికి సమర్పించాల్సి ఉంటుంది. ఆ విఘ్నేశ్వరుని ఆశీర్వాదం మనకు ఎప్పుడూ ఉంటుంది. అలాగే మన ఇంట్లో ఏ పండుగ అయినా సరే మనం ముందుగా విఘ్నేశ్వరుణ్ణి వేడుకుంటాం కాబట్టి విఘ్నేశ్వరునికి ఈ విధంగా పూజ చేసుకున్నట్లయితే మీ మనసులో ఉన్న కోరిక నెరవేరుతుంది. సంకటహార చతుర్థి రోజున వినాయకుడిని పూజించుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఇదండి సంకటహార చతుర్థి పూజా విధానం. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.